Hi friends, welcome to my channel. A P వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. సో దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. అలాగే వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. అలాగే వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు అయితే కురిశాయి. దీంతో అనేక జిల్లాల్లో వరదలు అయితే వచ్చాయన్నమాట. ముఖ్యంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు అయితే కురిశాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటినప్పటికీ ఇది బలహీన పడిందని అయితే వాతావరణ శాఖ అయితే తెలిపింది. వాయుగుండం బలహీనపడి ప్రస్తుతం అల్పపీడనంగా మారిందని, అది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక ఈ అల్పపీడనం కారణంగా కోస్తాలో మోస్తరు వర్షాలు అయితే కురిశాయి. ఇక అంతేకాకుండా ఈ నెల ఐదో తేదీన బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుందని అధికారులు అయితే తెలిపారు. ముఖ్యంగా పశ్చిమ మధ్య దాన్ని ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో సెప్టెంబర్ ఐదో తేదీన మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా సెప్టెంబర్ ఐదు ఆరో తేదీల్లో ఈ అల్పపీడనం ఏర్పడి బలపడి తుఫానుగా మారి ఉత్తరాంధ్ర అంటే విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల మధ్య, ఒడిశా రాష్ట్రాల మధ్య తీరం దాటే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరికలు జారీ చేసింది. ఈ ఏపీలో ముఖ్యంగా ఇవాళ పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, గుంటూరు, ఎన్టీఆర్, కృష్ణా, ఏలూరు, పశ్చిమ గోదావరి, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, అలాగే విశాఖపట్నం, కోనసీమ, విజయనగరం, శ్రీకాకుళం, ప్రకాశం, తూర్పుగోదావరి, కాకినాడ, అనకాపల్లి, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, చిత్తూరు, కర్నూలు, అన్నమయ్య జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అలాగే తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే తెలిపింది.